దొంగతనం చేయడానికి వస్తున్న వాళ్ళ నాన్న కోసం అని చెప్పేసి తలుపులు అయితే తీసి బీరువా తాళాలు అక్కడే పెడుతుంది అనమాట శ్రీవల్లి. అయితే తిరుపతి బయటే పడుకుని ఉంటాడు. ఇక శ్రీవల్లి వచ్చే టైంకి అతనైతే బాగా గురక పెట్టి పడుకుంటాడు అనమాట. వీడిప్పట్లో లేచి అలా లేడులే అని చెప్పేసి అనుకుని శ్రీవల్లి వెళ్ళి తలుపులు తీసేసి మళ్ళీ ఏం తెలియనట్టు వెళ్ళి గదిలోకి అయితే పడుకుంటుంది అనమాట వెళ్ళి. అయితే సరిగ్గా అప్పుడే ఆనందరావు వచ్చే టైంకి తిరుపతికి అయితే బాగా దగ్గు వస్తుంది అనమాట. సరే వాటర్ తాగుతా అని చెప్పేసి వెళ్ళి ఇక తలుపు వైపు చూడగానే తలుపు తీసి ఉంటుంది అనమాట. మర్చిపోయి ఉంటారులే, నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే దొంగలు పడి దోచుకుపోయేవారేమో అని చెప్పేసి అనుకుని వెళ్ళి తలుపులు అయితే మూసేస్తాడనమాట. ఇక ఎంతలో ఆనందరావు అయితే ఇక తలుపుల్ని తీయటానికి అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాడు. ఎంత నెట్టినా తలుపులు రాకపోయేసరికి ఇక శ్రీవల్లికి అయితే ఫోన్ చేస్తాడనమాట. ఇక దెబ్బ కంగారు పడిపోయిన శ్రీవల్లి అయితే వామ్మో నాన్న ఫోన్ చేస్తున్నాడేంటి, కొంపదీసి దొరికిపోయాడా ఏంటి అని చెప్పేసి భయపడిపోతూ ఇక బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఏమైంది నాన్న అని చెప్పేసి అడుగుతుందనమాట. గడి తీసి ఉంచమన్నాను కదా, తీయలేదా, తలుపు అస్సలు రావడం లేదమ్ముడు అని చెప్పేసి అంటాడనమాట. నేను గడి తీసే ఉంచాను నాన్న అని చెప్పేసి శ్రీవల్లి అనగానే లేదమ్మా రావడం లేదు, వెళ్ళి చూడు అని చెప్పేసి ఆనందరావు అయితే అంటాడు. సరే చూసి వస్తాను ఆగు అని చెప్పేసి తలుపుల దగ్గరికి వెళ్ళి చూసి నేను గడి తీసి పెడితే మళ్ళీ పెట్టింది ఎవరబ్బా అని చెప్పేసి తలుపులు అయితే మళ్ళీ తీసి పెడుతుంది అనమాట. ఇక తర్వాత వెళ్ళి ఇక ఏం తెలియనట్టు పడుకుంటుంది. ఇక ఆనందరావు అయితే మెల్లగా వచ్చి తలుపులు అయితే తీసుకొని లోపలికైతే వచ్చేస్తాడు. సరిగ్గా ఈ ఆనందరావు లోపలికి వచ్చేసరికి తిరుపతికి అయితే నిద్రలోంచి లేచి ఇక కలవరపాట్లు పడుతూ ఉంటాడనమాట. ఎవడ్రా ఎవడ్రా పిల్లి బిత్రేగాడు, ఎవడ్రా జోకర్ గాడు, చంపేస్తానురా నిన్ను, ఎంత ధైర్యం రా నీకు, అరవింద్ స్వామి లాంటి ఈ అందగాడికి పెళ్ళి కాదని అంటావా, ఇంకోసారి ఆ కారు కొత్త కూసామంటే చంపేస్తా నేను, చంపేస్తా అని చెప్పేసి మళ్ళీ నిద్రలోకి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక అది చూసి జడుచుకున్న ఇడ్లీగాడైతే భయపడి చచ్చానరా కదా, వీడికి నిద్రలో మాట్లాడే అలవాటు ఉందా, ఈ జీవితాంతం నువ్వు ఇలా కలవరిస్తూ ఉండటమేరా, ఈ జన్మలో నీకు పెళ్ళి కాదు అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక ధీరజ్ అయితే లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేయమంటే చేయకుండా ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నావా రాక్షసి, మొన్న నువ్వే లోపలికి తీసుకుని వచ్చావు, ఇప్పుడు మాత్రం ఎంత గడి తీయమన్నా పట్టించుకోకుండా నువ్వేంటో నాకు అర్థం కావట్లేదని చెప్పేసి తిడతాడనమాట. నన్ను అర్థం చేసుకోవాలంటే నీకు మనసు ఉండాలి, కానీ నీకు ఆ మనసు లేదు, కానీ నన్ను బ్రతిమలాడితే వచ్చి తీసేదాన్ని కదా, ఇంతకీ నువ్వు లోపలికి ఎలా వచ్చావు అని చెప్పేసి అడుగుతుందనమాట. నిన్ను బ్రతిమలాడితే నువ్వు వచ్చి డోర్ తీస్తావా, నీకు అంత సీన్ లేదే అని చెప్పేసి ధీరజ్ అనగానే నువ్వు మాట్లాడే ప్రతి మాట లెక్క పెట్టుకున్నారా, బదులు తీర్చుకుంటా, నువ్వు కాళ్ళు పట్టుకున్నా అప్పుడు నేను మాత్రం అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసాను. కానీ ఏడ్చేవులే అని చెప్పేసి ధీరజ్ అయితే బెడ్ మీద పడుకోపోతూ ఉండగానే ఏంట్రా బెడ్ ఎక్కుతున్నావు, ఇది నీ సామ్రాజ్యం అనుకుంటున్నావా, ఇదిగో ఇది నీ సామ్రాజ్యం అని చెప్పేసి చాప దిండు దుప్పటైతే కిందకైతే విసిరి కొడుతుంది అనమాట. ఏయ్ నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఈ పూటకు నేను బెడ్ మీద పడుకుంటానే, వదిలేవే ప్లీజ్ అని చెప్పేసి అనగానే గతంలో తమరు ఏమన్నారో గుర్తు చేసుకోండి, నేను నీ బాధ్యత కాబట్టి ఈ బెడ్ నాకు అంకితం చేసేసావు, వెళ్ళి హాయిగా కింద పడుకో అని చెప్పేసి అంటదనమాట.
ఒసేయ్ అది బుర్రా లేక చీమల పుట్టనే టార్చర్ పెట్టి చంపుతున్నావు కదా అని చెప్పేసి ధీరజ్ అయితే కిందే చాపేసుకుని పడుకుంటాడనమాట. ఇక ప్రేమకైతే బాగా కోపం వచ్చి ధీరజ్ని అయితే చెంబు తీసుకొని విసిరి కొడుతుంది అనమాట. అదైతే ధీరజ్కి తగలకుండా దొంగతనం చేయడానికి వచ్చిన శ్రీవల్లి వాళ్ళ నాన్న తలకైతే గట్టిగా తగులుతుంది అనమాట. చచ్చండ్ర దేవుడు అని చెప్పేసి కుయ్యో మొర్రో అనుకుంటూ ఉంటాడనమాట ఇక ఆనందరావు. ఇక తర్వాత నర్మద అయితే బాగా నిద్రపోతూ ఉండగానే సాగర్ అయితే వచ్చేసి ఇక తన మీద అయితే చెయ్యి అయితే వేస్తాడనమాట. ఇక సాగర్ మీద బాగా కోపంలో ఉన్న నర్మద అయితే ఒళ్ళు మండిపోయి ఇక దోమల చక్రంతో వాత పెడుతుంది అనమాట. ఇక సాగర్ అయితే ఆ దోమల చక్రాన్ని బయటికి అయితే విసిరి కొడతాడు. సరిగ్గా ఆనందరావు వచ్చేసి ఆ దోమల చక్రం మీద అయితే వచ్చి దాక్కుని కూర్చోగానే ఇక ఆ సీటు మొత్తం కాలిపోద్ది అనమాట. ఇక కెవ్వుమని అరుస్తాడు, వామ్మో వామ్మో తగలబడిపోయిందని చెప్పేసి కుర్రో మొర్ర అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు అనమాట ఆనందరావు. ఇక తర్వాత హాల్లో తాళాలు కొండ కింద ఉన్నాయి నాన్న అని చెప్పేసి శ్రీవల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఇక ఆ తాళాలు గుర్తునైతే తీసుకుంటాడనమాట. ఇక అప్పుడే నర్మదకైతే బాగా దాహం వేసేసరికి వాటర్ కోసం అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇక అప్పుడే ఆనందరావు అయితే హాల్లో నక్కి నక్కి ఉంటాడనమాట. ఇక కాళ్ళు కనిపించేసరికి నర్మద అయితే చూసేస్తుంది, ఏ ఎవరు నువ్వు అని చెప్పేసి అని గట్టిగా దొంగ దొంగ అని చెప్పేసి అరుస్తుంది అనమాట. ఇక ఆనందరావు తప్పించుకోవాలని చెప్పేసి చూస్తూ ఉండగానే ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని బాగా కొడుతుంది అనమాట. ఇంతలో దొంగ దొంగ రెండు రెండు అని చెప్పేసి గట్టిగా పట్టేసుకుంటుంది. ఇంతలో హాల్లో పడుకున్న తిరుపతికి అయితే నిద్రలోంచి లేచి దొంగను అయితే పట్టుకుంటాడు. ఇక నర్మద దొంగ దొంగ అని అరిచేసరికి శ్రీవల్లికి అయితే గుండాగినంత పని అయితే అవుతుందన్నమాట. ఇక నిద్రలోంచి మిగిలిన వాళ్ళంతా లేచి ఉంటారు. ఇంకా అప్పటికే చచ్చండ్ర దేవుడా నాన్న దొరికిపోయాడు, ప్లాన్ ఎలా ఎగిరి తన్నేసింది ఏంట్రా దేవుడా అని చెప్పేసి శ్రీవల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. అయితే శ్రీవల్లి నాన్న అయితే తిరుపతిని గట్టిగా నెట్టేసి గోడ దూకి పారిపోతాడనమాట. ఇక రామరాజు ఫ్యామిలీ మొత్తం వచ్చి ఇక అతని వెంట పరిగెత్తుతూ ఉంటారు. అయితే పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టుగా ఆనందరావు అయితే వెళ్ళి రామరాజు ఇంట్లో నుంచి భద్రావతి ఇంట్లోకి అయితే గోడ దూకుతాడనమాట. ఇక ఆ ఇంట్లో నుంచి ఇంట్లోకి వచ్చేసి అమ్మయ్య తప్పించుకున్నాను రే ఇడ్లీ, నువ్వు ఈ రన్నింగ్ ఏదో గేమ్స్లో చేసి ఉంటే ఈ పాటికి గోల్డ్ మెడల్ కూడా వచ్చేదిరా అని చెప్పేసి ఇక సంబరపడిపోతూ ఉంటాడనమాట. ఇక ఎదురుగా చూసేసరికి భద్రావతి అయితే కుర్చీలో కూర్చొని ఉంటుంది. ఇక ఆమె కళ్ళల్లో పడిపోతాడు ఇక ఇడ్లీ. దాంతో ఎవడ్రా నువ్వు అని చెప్పేసి భద్రావతి అయితే అడుగుతుందనమాట. మరి ఈ ఆనందరావు ఏం చెప్పి తప్పించుకున్నాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.